సంక్రాంతి పండుగ సందర్భంగా పట్టణవాసులు పల్లెబాట పట్టారు. కుటుంబ సభ్యులతో కలిసి సొంత ఊర్లకు వెళ్తున్నారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వద్ద భారీగా రద్దీ నెలకొంది. అటు బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు ప్రయాణికులతో కిటకిటలాడుతున్నాయి. సికింద్రాబాద్ నుంచి మూడు వందల అరవై ఆరు ప్రత్యేక రైళ్లను ఏర్పాటు చేశారు. క్రమక్రమంగా ప్రయాణికుల రద్దీ పెరుగుతోంది. దీనిపై మరింత సమాచారం మన ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు.
పండుగకు హైదరాబాద్ నుంచి జనాలంతా గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు మనం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ఉన్నాం. ఈ విధంగా చూడొచ్చు, రద్దీ ఏ విధంగా ఉందో కూడా చూడొచ్చు. ఇది చాలా పెద్ద ఎత్తున వెళ్తున్నారు, గ్రామాలకు తరలుతున్నారని చెప్పుకోవచ్చు. చాలామంది వివిధ ప్రాంతాలకు వెళ్తున్నారు, వివిధ జిల్లాలకు కూడా వెళ్తున్నారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో నుంచి ప్రత్యేకంగా కూడా ట్రైన్స్ ఏర్పాటు చేసింది దక్షిణ మధ్య రైల్వే. ప్రత్యేకమైన రైలు రైళ్ళని ఏర్పాటు చేసిందని కూడా చెప్పుకోవచ్చు. దీంతో ట్రాన్స్పోర్ట్ సిస్టాన్ని కూడా పెంచింది. ఇక్కడి నుంచి సికింద్రాబాద్ నుంచి పండగ సందర్భంగా మూడు వందల అరవై ఆరు ప్రత్యేక రైళ్ళని దక్షిణ మధ్య రైల్వే ఏర్పాటు చేసింది. ఇక్కడ నుంచి వివిధ ప్రాంతాలకు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి ఎక్కువ మంది వెళ్తున్నారు. అన్న, ఒక మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
కాకినాడ అన్న. కాకినాడ
కాకినాడకి వెళ్తున్నారా? ఓకే. ఎట్లుంటుంది మీ కాకినాడలో ఫెస్టివల్?
బాగుంటుంది అన్న, బాగానే ఉంటుంది. కోడి పందాలు అన్నీ జరుగుతాయి.
అవునా?
అవునన్న, అన్నీ ఫేమస్ అన్న. కోడి పందాలు అన్నీ గట్టిగానే జరుగుతాయి. ట్రైన్లు కూడా రద్దీగా ఎక్కువ ఉంటున్నాయి, జనాలు ఎక్కువ ఉంటున్నారు. కొద్దిగా పెంచాలని కోరుకుంటున్నాం.
ఓకే. ఎన్ని ట్రై ఎన్ని ట్రైన్లు ఉన్నాయి ఇప్పుడు?
ఇప్పుడు గౌతమి ఒకటి ఉంది, ఫ్లష్లో ఒకటి ఉందన్న. ఇంకంత ఇక్కడి నుంచి ఏమి లేవన్న ట్రైన్స్.
మీరు ఎన్ని రోజుల క్రితం బుక్ చేసుకున్నారు టికెట్?
టికెట్లు అయితే ఫుల్ హౌస్ అంటున్నారు, ఇప్పుడు జనరల్లో వెళ్తున్నా.
జనరల్ వెళ్తుందా? ఓకే.
అంతే పదిసారి అన్న.
ప్రతిసారి వెళ్తారా సికింద్రాబాద్ ఇక్కడి నుంచి? ఎట్లుంటుంది కాకినాడలో సంక్రాంతి?
బాగుంటుంది అన్న, బాగుంటుంది అన్న, అంతే అన్న.
అంతేనా? చాలా బాగుంటుందా?
బాగుంటుంది అన్న, ఓకే అన్న.
ఓకే, రైట్. అంటే ఇది ఈ విధంగా చూడొచ్చు, ఇవి జనాలు చాలామంది వివిధ ప్రాంతాలకు వెళ్తున్నారు. మేడం ఎక్కడికి వెళ్తున్నారు?
గుంటూరు.
గుంటూరు. ఎట్లుంటుంది మన సంక్రాంతి గుంటూరులో?
గుంటూరులో బాగా సెలబ్రేట్ చేసుకుంటారు.
అవునా? ఏమేం చేస్తారు కనుమ రోజు, సంక్రాంతి రోజు, భోగి రోజు?
పండగ రోజు పొంగల్ అవి చేసుకుని బాగా ఇది చేసుకుంటారు. కనుమ రోజు పెద్దలకు పెట్టుకుని నీసు అది అందరికి సెలబ్రేషన్ చేసుకుంటారు, చుట్టాలను పిలుచుకుని.
ఓకే, మూడు రోజులు.
మూడు రోజులు భోగి రోజు భోగి పళ్ళు పోసుకుని పిల్లలకు బాగా ఇది చేసుకుంటారు, పిల్లల పండగలాగా. సో వస్తాం, మాకు టైం అవుతుంది, ఎంజాయ్ చేస్తాం.
పిల్లలు అందరూ ఎంజాయ్ చేస్తారా? Okay, right. అంటే ఇది చెప్పేది. ఎక్కడికి వెళ్తున్నావు బ్రదర్?
बेकार है, ट्रेनें दो कैंसिल कर दिया।
ఓకే, ట్రైన్లు క్యాన్సిల్ అయితే ఎటు వెళ్తారు సార్? ఎవరికి?
नहीं नहीं नहीं, मैं पिकअप करने के लिए आया।
ఓకే, రైట్. వివిధ ప్రాంతాలకు, వివిధ రాష్ట్రాలకు కూడా వెళ్తున్నారు. వివిధ ప్రాంతాలకు. సార్ మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
కర్నూలు డిస్ట్రిక్ట్ ఆదోని.
ఎట్లుంటుంది మన కర్నూలులో సంక్రాంతి?
కర్నూలులో బాగానే ఉంటుంది, బాగా ఉత్సాహంగా జరుపుకుంటాం అందరం ఫ్యామిలీతో,
మంచిగా అనిపిస్తుందా?
మంచిగా ఉంటుంది.
ట్రైన్లు ఎన్ని రోజుల కింద బుక్ చేసుకున్నారు?
మేము వన్ మంత్
వన్ మంత్ అవుతుందా?
వన్ మంత్ బిఫోర్ చేసుకున్నాం.
ఓకే, దీంతో వెళ్ళిపోతారు ఇక.
వెళ్ళిపోతాం.
ఓకే, ఎట్లుంది మరి ఇక్కడ రద్దీ అంతా?
ఫుల్ రష్ ఉంది, నిలబడడానికి లేదు, చూస్తున్నారు కదా.
ఓకే, ప్రత్యేక రైలు ఏర్పాటు చేసినారు కదా రైల్వే.
చేసినారు కానీ మనం తాత్కాల టికెట్ బుక్ చేసేటప్పుడు సర్వర్ బిజీగా వస్తుంది, అది మేజర్ ప్రాబ్లం అవుతుంది. సో మళ్ళీ అందరు ఇక్కడ బుకింగ్ ఆఫీస్ సెంటర్కి వచ్చేసరికి ఇక్కడ కూడా ఫుల్ ఇబ్బందిగా ఫీల్ అవుతారు. సో ప్రాబ్లం అవుతుంది. ఇంకోటి బస్సెస్ కూడా ఫెస్టివల్ మూడ్ అని చెప్పేసి రేట్లు ఎక్కువ పెంచేసినారు, అదొకటి మేజర్ ఇష్యూ ఉంది. అంతే. ఇంకా
ఓకే, బస్సులు బస్సులకు టికెట్లు ఎక్కువ పెంచారా?
అదే ఎక్కువ పెంచినారు బస్సులు. మామూలుగా అయితే కర్నూలు టు సారీ హైదరాబాద్ నుంచి ఆదోనికి ఎయిట్ హండ్రెడ్ ఉండాలి. సో ఫెస్టివల్ ఉండడం వల్ల ఫుల్ రష్ వల్ల ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ వరకు పోయింది టికెట్, ఒక టికెట్కి.
బా ఒక టికెట్కి.
సో సోల్డ్ అవుట్ అయినా కూడా సోల్డ్ అవుట్ అయినాయి, ఇంకా మాకు టికెట్లు కూడా దొరకట్లేదు.
ప్రైవేట్ బస్సులు బాగా పెంచుతారు కదా, మీరు ఏం చేయాలి దీనికి? ఏం చేస్తే బాగుంటుంది ప్రభుత్వం?
ఏం చేయాలంటే ఇంకా మా ప్రభుత్వం నుంచి ఎక్కువ బస్సులు సదుపాయాలు చేయాలి, ట్రాన్స్పోర్టింగ్ అదే ఇంకా అంతే.
అట్లా చూడొచ్చు. అది జనాలు చూడొచ్చు, వివిధ ప్రాంతాలకు వెళ్తున్నారు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి. జనాలు చెప్పేది ఏంటంటే ఈ సమయంలో బస్సులను కూడా పెంచాలి. ఆర్టీసీ కూడా ఆరు వేల నాలుగు వందల పైచులకు బస్సుల్ని ఇక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ చేస్తుంది, ఇక్కడి నుంచి నడుపుతుందని చెప్పుకోవచ్చు. బాగా బిజీగా రద్దీగా నడుపుతున్నారు. దాంతోపాటు వివిధ ప్రాంతాలకు రైళ్ళను కూడా మూడు వందల అరవై ఆరు ప్రత్యేక రైళ్లను కూడా నడుపుతుంది రైల్వే శాఖ, దక్షిణ మధ్య రైల్వే. ఇక్కడి నుంచి కాకినాడకు, తిరుపతికి, మచిలీపట్నం, నెల్లూరు, అటు విజయవాడకు, రాజమండ్రికి, చెన్నై కావచ్చు, బెంగళూరు, ఇటు ఆంధ్ర ప్రాంతం గుంటూరు, ఇట్లా ఇవన్నీ ప్రాంతాలకు వెళ్తున్నాయని చెప్పుకోవచ్చు ఎక్కువగా ఇక్కడి నుంచి ట్రైన్లు. అయితే ఈసారి మరొక అంశం ఏంటంటే ఈసారి ప్రత్యేకంగా చర్లపల్లి టెర్మినల్ కూడా ఓపెన్ చేయడంతో అక్కడి నుంచి కూడా యాభై ఆరు ట్రైన్లు వెళ్తున్నాయి. ఇక్కడి నుంచి ఏమో మొత్తం మూడు వందల అరవై ఆరు ట్రైన్లని దక్షిణ మధ్య రైల్వే ఏర్పాటు చేసింది. దీంతో పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున జనాలు ఇక్కడి నుంచి బయలుదేరుతున్నారు. ఈ విధంగా ఏర్పాట్లు చేసింది దక్షిణ మధ్య రైల్వే అని చెప్పుకోవచ్చు. మొత్తానికి ఇక్కడి నుంచి చాలామంది గ్రామీణ ప్రాంత సంక్రాంతి అంటేనే కోడిపుంజుల కోలాహలం, దాంతోపాటు గంగిరెద్దుల విన్యాసాలు కావచ్చు, గొబ్బెమ్మలు, ఈ విధంగా అంటే గ్రామీణ ప్రాంతాల్లో ముఖ్యంగా ఆంధ్ర ప్రాంతంలో బాగా చాలా చక్కగా చేసుకుంటారు. దా చూడముచ్చటగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా గోదావరి జిల్లాలు కావచ్చు, మిగతా ఆంధ్ర అన్ని జిల్లాల్లో కూడా సంక్రాంతి పండుగ చాలా గొప్పగా చేస్తారు. తెలంగాణ జిల్లాలో కూడా గొప్పగా చేస్తుంటారు. అయితే ఇక్కడి నుంచి హైదరాబాద్ మొత్తం సగం ఖాళీ అయింది, మొత్తం రోడ్లన్నీ బోసిపోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఇది సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ఉన్నటువంటి ఒక పరిస్థితి. కెమెరా పర్సన్ నవీన్తో రవిచంద్ర, inews, హైదరాబాద్.